సీరియస్గా అయితే DELETE చేయించుకుంది అయితే మేమైతే రాము. మాకు ఆ వీడియో ఈరోజు కనిపించొద్దు అంతే. ఆయన ఏమైనా వేసుకొని
అండ్ రోడ్ మీద పట్టుకుపోయిండు.
గల్లీలో అని చెప్పి రోడ్డు మీద మొత్తం అడుగుపించిండు. ఇప్పుడు మేము రోడ్డు మీద పోతే మమ్మల్ని అడుగుతారు బిచ్చపోలని చెప్పి పైసలు వేస్తారు.
పోతే బాటిల్ పోతే వీడియో DELETE చేయకంగు.
మీ డాడీ కొనిచ్చి డబ్బా తీసినా చేయలేదు, డబ్బా తీసినా చేయడం పెట్టలేదు.
అరే పది మంది పది మాటలు అంటే గలీజ్ అనిపిస్తలేదా?
మంచిగా కొడతా, నేను గుంజి కొడతా.
తీసి వాడేయడం వల్లనే అర్థమైందా?
అరే వీడియో వీడియో లెక్క చూడాలా మీరు?
అవును, అందరూ చూడాలి.
వేరే చూడాలి కదన్నా.
ఎవరు చూసి నీకు ఎవరేమన్నారు చెప్పు?
నేను ఏం చేసిన తప్పు?
ఇప్పుడు video DELETE చేయకపోతే గల్లా పట్టుకొని కొడతా. నేనైతే సీరియస్ చెప్తున్నాను, video DELETE చేయాలా.
ఇట్లా మీద మీద వస్తే వాడు భయపడాడు.
మరి భయపడతారు ఎందుకు
ఎవ్వరు భయపడరు, మీరు
మరి
మరి DELETE చేపి మరి
గట్టి మాట్లాడితే ఎవరు భయపడరు. ఇప్పుడు వచ్చి DELETE చేపిద్దాం నా వల్ల చేసినట్టు చేసే ముందు నీకు తెలవాలా?
వద్దు హారిక, DELETE చేపిద్దాం వద్దు, ఇజ్జత్ పోతుంది హారిక.
ఇగో సరే ఇజ్జత్ పోయింది, మాకు కూడా వీడియో నచ్చుతలే. ఈమె నా మీద వేసుడు ఏంది, చేసే ముందు ఉండాలా?
నువ్వే ఒప్పుకున్నావు చేద్దామని,
ఒప్పుకు సరే నేను ఒప్పుకున్నా. నీకు నీకు అసలు నేను చెప్తే నువ్వెందుకు చేయాలా?
ఇక నువ్వు చేసినాక ఇక ఆయన కోసం ఇక చేసినాం ఏదో కంటెంట్ అన్నట్టు, నీ మీద వేసుడు కాదు.
మళ్ళీ నా మీద ఎందుకు వేస్తున్నావు నువ్వు? వాళ్ళు ఉండాలి ఇంటి పోయి నల్లు చేసుకుందాం, DELETE చేయించుకుందాము.
అరే నాడు మరి పోయి DELETE చేయించుకుందాం. మరి నీకు కూడా గలీజ్ అనిపిస్తుంది, నీ ఫ్రెండ్స్ వాళ్ళు ఎట్లా అడుగుతుండ్రు చెప్పు.
అవును ఇప్పుడు మేము ఏదో చేసినాం, ఏదో గల్లీలా గల్లీలోనే చేద్దాం హారిక అని అంటే మేము చేసినాం. కానీ ఆయన ఏం చేసిండు, పబ్లిక్ రియాక్షన్ కోసం మీరు పబ్లిక్లో వండి పబ్లిక్లో వేయరంటే అది ఎంతవరకు కరెక్ట్? ఆయన ఏం చేసినాం. ఇప్పుడైతే మాకు ఆ video DELETE చేయాలి, లేకపోతే మేమైతే పోము, నెక్స్ట్ వీడియో అయితే రాదు ఆ వీడియో DELETE చేసే వరకు.
వద్దు, అవసరం లేదు, రావద్దు, ఆ video DELETE చేయాలి కంపల్సరీ. ఏదైనా సరే దానికోసం ఎంతనైనా కొట్లాడదాం.
ఇప్పుడు ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళు కూడా తిడుతున్నారు, ఏదో గల్లీలలో చేస్తుర్రు అని అంటే ఏమని అనుకోవచ్చు, కానీ సీదా రోడ్డు మీదకే పట్టుకోపోయిండు, అది కూడా ఇంకా బస్ స్టాప్.
ఇప్పుడు అరే ఇంతమంది చూసిండ్రు, పబ్లిక్ అందరు చూసిండ్రు, ఎంత గలీజ్ అనిపిస్తుంది. ఏడవైనా ఏ పిచ్చమడుకురుగా మీరు అని అడుగుతుండ్రు, ఎట్లుంటుంది చెప్పు మనకి. సరే అది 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 తప్పు పని అని కాదు, కానీ ఏంటంటే అందరు ఊకుక అడుగుతుంటే ఎట్లుంటుంది, మాకు కూడా కొంచెం గలీజ్ అనిపిస్తుంది కదా, అందుకని DELETE చేపిద్దాం ఏదైనా.
సరే వాళ్ళ ఇంటి పోయి ఇగో శరత్ అన్న ఇంకా వాళ్ళు ఇద్దరు ఆడున్నారంట.
ఇంకోటి
మేమైతే వాళ్ళ ఇంటి పోయి రోజు సీరియస్గా అయితే DELETE చేయించుకుంది అయితే మేమైతే రాము. మాకు ఆ వీడియో ఈరోజు కనిపించొద్దు అంతే. ఆయన ఏమైనా వేసుకొని
అండ్ ఇంతవరకు మేము ఇట్లా ఒక video DELETE చేయాలి అన్నట్టు ఎప్పుడు గొడవలే, కానీ ఈసారి చేయాల్సి వస్తుంది,
ఒక డే వస్తుందని కూడా అనుకోలేము. ఒక వీడియో చేసి తర్వాత మేము DELETE చేపిస్తామని, కానీ ఈరోజు వచ్చింది. వాళ్ళు ఏమైనా వేసుకొని మేమైతే ఎంతవరకు అయినా తగ్గిస్తాం, ఏడు వరకు అయినా పోతాం.
DELETE చేయాలి.
ఆ వీడియో మాకు ఈరోజు కనిపించొద్దు అంతే. అదైతే మేము సీరియస్.
నడుద్దా ఫస్ట్ ఆయన దగ్గరకు పోదాం, ఆయన ఏందో మొత్తం
వాడి పోయినాక మెల్లగా మాట్లాడకు స్పందన, నేను చెప్తున్నా.
మెల్ల ఎందుకు మాట్లాడతాం హారిక, DELETE చేయొద్దు, వదిలేయాలి, అవసరం లేదు.
ఎప్పుడైనా DELETE చేసేదాకా వద్దు చెప్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్
DELETE చేసేదాకా నేను ఉండాలి. అట్లా ఎట్లా పెట్టబుద్ధి అవుతుందేమో ఆయన. కానీ
రాము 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 మళ్ళీ ఏమైంది? కొత్త కథనా?
ఫ్యాన్ బంద్ చేస్తే మూతి పడుతుంది.
ఎప్పుడు ఎంజాయ్ చేసుకుంటూనే ఉంటామా?
ఇగో ఇప్పుడు మేము డైరెక్ట్ మ్యాటర్కి వద్దాం, ఇవన్నీ కాదు,
ఆగు ఆగు, వాళ్ళు డైరెక్ట్ మ్యాటర్ రాకు మళ్ళీ.
డైరెక్ట్ మ్యాటర్కి వస్తున్నాము.
డైరెక్ట్ మ్యాటర్కి వస్తున్నాం మేము, సీరియస్గా మాట్లాడదామని వచ్చినాం.
ఫస్ట్ ఇగో ఫస్ట్ అది
ఫ్యాన్ లేయకు గంగు, ఇక్కడ సీరియస్గా మాట్లాడుతున్నాం, జాలీగా మాట్లాడతలే.
అన్నా సీరియస్ కదా
ఫస్ట్ పెట్టిన video DELETE చేయండి, సీరియస్గా చెప్తున్నా.
ఏంది చెయ్యా?
ఏంది గంగు గలీజ్గా అందరూ తిడుతున్నాడా? video DELETE చేయి ఇప్పుడు.
ఏం తిట్టారు చూపి.
మమ్మల్ని తిడుతురు.
ఏంది ఎట్లా చూపిస్తాం? మమ్మల్ని తిడుతుండ్రు.
ఏం వీడియో అంట? ఏం వీడియో?
తెలియదా అన్నా నీకు ఏ వీడియోలో?
ఇగో అన్న ఇప్పుడు పిచ్చపొల చేసిన video DELETE చే DELETE చేయమని చెప్పు, సీరియస్గా చెప్తున్నా.
అంతే చేసేయి.
నేను ఎందుకు ఏంది
ఏంది? హలో ఏంది ఏంది?
ఏంది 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 ఏ సీరియస్ చెప్తున్నా గంగు, నేను
నవ్వకు నువ్వు సీరియస్
నువ్వు నిచ్చెన వేసుకొని మాట్లాడు, నాతో మాట్లాడు ప్లీజ్.
నవ్వకు. నిచ్చెన ఎందుకు వేసుకోవాలి? నేను నీకన్నా హైట్, నన్ను video DELETE చేసి మాట్లాడు ఫస్ట్.
చెయ్యవో నాకు పను, నేను చేయను.
గంగు సీరియస్గా చెప్తున్నా అన్న.
చెయ్యనా వద్దు, నువ్వు బయటికి
వీడియో ఎందుకు DELETE చేస్తారు?
వద్దన్న మాకు నచ్చలేదు అన్న, మేము అట్లా చిన్న పోయి ఏమంటారు అట్లా వేసి మమ్మల్ని రోడ్డు మీద అందరు బిచ్చప్ప.
వద్దు. అందరూ ఏంది ఇట్లా చేస్తుండ్రు?
అవును, మీకు చేసినప్పుడు ఉండాలి, అప్లోడ్ చేసినాక DELETE చేయండి
అరే అన్నా
అప్పుడే చెప్పొద్దుండే అక్క, అప్పుడే చెప్తే అయిపోతుండే, అప్లోడ్ అయిపోతుండే.
ఇగో ఏమని చెప్పిండు, గల్లీలా అని చెప్పిండు,
రోడ్ మీద పట్టుకుపోయిండు.
గల్లీలా అని చెప్పి రోడ్డు మీద మొత్తం అడుగుపించిండు. ఇప్పుడు మేము రోడ్డు మీద పోతే మమ్మల్ని అడుగుతారు బిచ్చపోలని చెప్పి పైసలు వేస్తారు.
వాళ్ళు మా చుట్టాలు ఫోన్ చేసి
అమ్మా.
అన్నా పార్ట్ టూ కూడా ఉంది.
అడుగుతుర్రు గలీజ్గా.
పార్ట్ టూలో ఎట్లుంటుంది సినిమా? మస్తు ఉంటుంది. ఇంకా
నువ్వు నాటకాలు చెయ్యకు గంగు.
కాదు, వీడియో వీడియో లెక్క చూడాలా మీరు?
అవును మేము అట్లనే చూస్తున్నాం, అందరు చూస్తలేరు కదా
అరే అన్నా
అరే
చూసేటోళ్ళు అట్లనే అనుకోవాలి కదన్నా.
అన్న. నువ్వు ప్రతిసారి సపోర్ట్ చేయకన్నా, నన్ను మధ్యలో రాకు చెప్తున్నా. నీ పని నువ్వు DELETE చేపిస్తా చేపియవా?
మధ్యలో అరే వీడియో వీడియో లెక్క చూడాలా మరి? నువ్వు ఎందుకు అట్లా సీరియస్ అవుతున్నావు?
నేను చూడా, నాకు video DELETE కావాలా.
సీరియస్ కాదన్న వద్దు, video DELETE చేయాలి అంతే. ఇంతవరకు ఎప్పుడైనా ఏదైనా video DELETE చేయమన్నామా?
అప్లోడ్ చేసి
ఇప్పుడు ఎందుకు అంటున్నామంటే అట్లా గలీజ్గా అందరు ఇజ్జత్ తీస్తున్నారు అందుకనే.
ఏడిజత్ ఉందని చెప్పి తీయని
గంగును
మంచిదే.
ఉంది ప్రతిసారి మజా కాడకు గంగు.
ప్రతిసారి మజాక ఆడకు గంగు, సీరియస్గా చెప్తున్నాను. నాకు నచ్చలే video DELETE చేసి,
ఏమో
నిజంగా సీరియసా?
నిజంగా సీరియస్, video DELETE చేసేయి.
నిజంగా సీరియస్
రైట్ పోరి చెయ్య
చెయ్యి.
ఎందుకు చేయవు గంగు?
ఎందుకు నువ్వు చేసేదాకా? ఏ ఇగో ఈయన వీడియో
చెయ్యా ఎందుకు చేస్తానా?
అప్లోడ్ అప్లోడ్ చేసిన వీడియో ఎట్లా DELETE చేస్తారు?
ఆయన ఆయన video DELETE చేసే ఏమంటే DELETE చేయకపోతే ఏడు గంటలకు తగ్గిస్తాం.
డిలీట్ చేస్తే ఏమవుతుంది?
మేమైతే నిజంగా కంప్లైంట్ పెట్టడానికి కూడా వెనకకు పోను,
డిలీట్ చేయి మళ్ళా
సరే పెట్టు పో కంప్లీట్
పెడతా DELETE చేయి.
కంప్లైంట్ పెట్టడం
చెయ్యా.
ఏ ఏమని పెడతారు?
ఈయన బరాబర్ మాట్లాడతాం కంప్లైంట్.
ఏమని పెడతారు?
మాకు నచ్చని వీడియోలు చేపించిండు అని చెప్పి,
మీకు నచ్చందే చేసిరా?
బలవంతంగా వీడియో చేయించిందని.
మా గల్లీలా అని చెప్పిండు, రోడ్డు మీద అని చెప్పలేడు.
రోడ్ మీద తీసుకొచ్చారు, ఏం చేసిరు మరి?
గల్లీలా అని చెప్పిండు అన్న.
అరే వద్దంటేనే అన్నాం మేము, వద్దంటే తీసుకుపోయినరు.
మేము అప్పటికే చెప్తున్నాం రాము అని.
అయ్యో, అప్లోడ్ చేసిన తర్వాత
ఏం కాదు
మేము వీడియో పెట్టాలనుకున్నాం.
వీళ్ళకి కుళ్ళు, అవి దానికి వ్యూస్ ఎక్కువ వచ్చినాయి, అవి వచ్చినాయి అని కుళ్ళు.
ఫుల్ మిమ్మల్ని
అంత
కుళ్ళు గా వీడియోకి కుళ్ళ ఎందుకని అట్లా మరి అంత చీప్గా తీసి పడే కన్నా మమ్మల్ని.
సేవ్ అవ్వాల.
ఎట్లా డిలీట్ చేస్తారు?
దానికన్నా చీప్గా తీసి పడేస్తే నడుస్తానా?
ఇగో సీరియస్ చెప్తున్నా,
మళ్ళా సీరియసా?
నాటకాలు చేయకు నువ్వు, సీరియస్ మాట్లాడుతున్నా ఏంది?
సీరియస్.
వీడియో DELETE చేయమంటుంటే వద్దే బాటిల్ పోతే video DELETE చేయకంగు.
మీ అయ్య మీ అయ్య కొనిచ్చిండా డబ్బా? మీ డాడీ కొనిచ్చిన డబ్బా తీసినా చేయనే పెట్టు, డబ్బా తీసినా చేయనే పెట్టు.
అరే పది మంది పది మాటలు అంటే గలీజ్ అనిపిస్తలేదా?
మంచిగా కొడతా నేను, గుంజి కొడతా.
ఇంత భయం ఉంటుంది వాళ్ళు మనకి.
మొత్తం గలీజ్.
భయం కాదు, మంచి నీళ్ళు అని చెప్పి రెస్పెక్ట్ ఇచ్చి ఇచ్చిన, అర్థమైందా?
ఇంకా నీళ్ళు పడ్డాయి మళ్ళీ ఎట్లా ఎట్లా పెట్టి పడేస్తాను నువ్వు ఎంత డబ్బా
ఎవరు పడేసి? నేను పడేసినా?
కావాలని
అంత డబ్బా.
నేను పడేసినా?
నడుస్తామా?
ఇప్పుడు నేను ఇస్తా పోలీస్ కంప్లైంట్.
ఇచ్చుకోపో, ఇచ్చుకో, వాడికి భయం
ఏమని
అబ్బో నాకు గల్లా పట్టుకుంది, నన్ను
ఇస్తున్నావు.
ఇది గల్లనా?
చింపేసింది.
ఇగో నువ్వు వీడియో DELETE చేయకపోతే సీరియస్గా గల్ల పట్టాల్సి వస్తుంది.
గల్లనా?
నేనైతే సీరియస్గా చెప్తున్నా.
చెయ్య వీడియో
ఎందుకు చేయవు?
ఎందుకు చేయవు?
చేసేది లేకపోతే లేదు.
ఇగో వీడియో మేమున్నాం
డిలీట్ చేయి.
అలా చెయ్యని చెప్పాను.
అన్న, నాకు సంబంధం లేదు, డిలీట్ కావాలా?
ఏ నువ్వు డిలీట్ చేయకపోతే ఒక కారణం చెప్పు.
అప్లోడ్ చేసింది ఎట్లా DELETE చేస్తారు?
ఎందుకు డిలీట్ చేయవు?
ఎందుకు చేస్తా?
మేము
ఎందుకు చేయవు?
చెయ్య.
మేము చెప్తున్నాం, మా పర్మిషన్ తీసుకొని వీడియో చేసినావు కదా, మా పర్మిషన్ తీసుకొని DELETE చేయి.
నేను అప్లోడ్ చేసినాక DELETE చెయ్య.
నా దగ్గర ఫోన్ ఏది?
అరే నీ రుబాబు అలాగనే ఉంది.
బిచ్చపోలు వేసాం వేసుకొని
అన్న ఇగో వీడు అందరు కలిసి చేసిర్రు అన్న.
వాళ్ళ వేషాలు ఎవ్వరికి నచ్చనే నచ్చలేదు.
ఆమె రియల్ లైఫ్లో కూడా ఇట్లా ఊరు కానా
రియల్ లైఫ్ లో మరీ అంత మేము లేము, అర్థమైందా?
రియల్ లైఫ్ లో అంత అధ్వానంగా లేము.
ఎవరికంత దిగజారి లేము.
అరే ఒకసారి క్లోజ్ అప్.
ఆ వీడియోలో కూడా అట్లనే అన్నాడు.
ఇట్లా దీనికన్నా అప్పుడే వేసిన వేషమే మంచిగా ఉంది.
అన్న మీరు ఇట్లా ప్రతిసారి తీసి పడేయడం వల్లనే, అర్థమైందా?
అరే వీడియో వీడియో లెక్క చూడాలా మీరు?
అవును, అందరూ చూడాలి.
వేరే వాళ్ళు అట్లా చూడాలి కదా అన్న.
ఎవరు చూసి నీకు ఎవరేమన్నారు చెప్పు?
ఇక ప్రతి ఒక్కరిని ఇంటి ముంగట తీసుకొచ్చి ఇట్లా అన్నారు గంగని చూపిస్తాం. ఇక
అంతే.
నీకు పని పాట లేదా? పోయి వండుకోపో.
ఇగో DELETE చేయి, సీరియస్ చెప్తున్నా, DELETE చేయి,
చెయ్యి గంగు వద్దు ప్లీజ్.
చెయ్య
మంచిదగా మంచి విధంగా ఉన్నా మంచి విధంగా DELETE చేసేయి.
DELETE చేయి, ఇచ్చే.
చెయ్య అయ్యో బరాబర్ నువ్వు కంప్లీట్
ఇగో ఇగో బరాబర్ నేను కూడా చెప్తున్నా కదా, ఆయనే ఈ video DELETE చేసే వరకు మేము నెక్స్ట్ వీడియో చెయ్యము,
కొట్లాట అయ్యేదాకా చూడకు.
పోర్రి హీరో
నెక్స్ట్ వీడియో కనిపించము.
రుబాబ్
హీరోయిన్లా
సీరియస్ గా చెప్తున్నా.
చేయొద్దు.
చేసుకుంటా మంచి మంచి
రుబాబ్
ఆయన దాంట్లో కూడా
చేసుకో.
ఏరియా.
అరే నాకు చేయొద్దు, నిల్చొని ఉంటాం.
మస్తు మంది పొరులు చేసుకొని మీరేనా చేసుకుంటావు.
చేసుకో పొరిలతోనే, ఆ పొరిలతోనే ముందు నుంచి చేసుకోవాల్సిందే మరి చేసుకో.
మరి ఎట్ట పడతలే నేను.
ఎవరు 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 వెనకాల పడి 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 ఎవరు చేయించుకోడు గంగు, అర్థమైందా?
మళ్ళీ మీలేక వాళ్ళు మీలేక అన్నారు వచ్చి DELETE చేయని.
ఎవరు అబ్బా
ఎందుకన్నా నువ్వు వాళ్ళకి వాళ్ళకి ఇజ్జత్ ఇస్తా అని అంటారు.
ఏం మెసేజ్ చేయాలా?
అట్లా ఎట్లా తీసి పడేస్తా అంటే మీరు నిజ జీవితంలో కూడా అట్లనే ఉన్నారు కదా అంట. రియల్
మళ్ళీ అలా కూడా అన్నాడు.
అవును,
లైఫ్ లో మేము ఆడుకుంటున్నామా?
అది రియల్ కదా,
అబద్ధాలు అన్నాము మనం ఏమన్నా?
రియల్ అది.
అయిందా? బాగైందా?
అన్న ప్రతిసారి మేము నవ్వుల పాటు చేయకండి అన్న, మేము వీడియో పెట్టుకొని ఈసారి సీరియస్గా వచ్చినాం.
ఏ డాన్స్ ఆడకు గంగు, నువ్వు వీడ ఏం జోకులు అయితే లేవు
ఏ మరి కంటెంట్ని కూడా మీరు సీరియస్ తీసుకుంటా అంటే ఏం చేస్తారు చెప్పు?
అన్న. నువ్వే సీరియస్ తీసుకుంటావు ఒక మాట అన్న.
మీరు వెయ్యండి అన్న, మీరు వెయ్యండి నెక్స్ట్, మీరు
ఇప్పుడు నువ్వు ఎట్లా మజాక్?
చేయలే మేము.
వెయ్యూరి.
హలో, దీనికన్నా ఘోరంగా చేసినాం మేము.
ఎవరు మేము ఆడోళ్ళమన్నా, అయినా మేము చేసినాము, అయినా మీరు తీసి
అవునా?
మరి చేసేటప్పుడు ఉండాలా మాట మరి మీకు?
వాడేస్తారు. ఎవరు గల్లీలా అని చెప్పిర్రు, రోడ్డు మీద అని చెప్పలే.
ఏమన్నా ఈమెమో అన్నది
ఏమన్నా
ఆడోళ్ళమని అన్నది, ఆడోళ్ళని అట్లా తీసి పడేస్తారని అడిగింది.
కొంచెం కూడా అసలు ఎక్స్పెక్ట్ లేదు, ఏదో పోనీ మనోళ్ళే కదా అని చెప్పి ఇట్లా
ఎవరు ఎక్స్పెక్ట్ లేని వాళ్ళు అంటే నేను అంటున్నా, ఫస్ట్ నేను డేర్ ఇచ్చినప్పుడు వీళ్ళు ఒప్పుకునేది లేకుండే.
మేము గల్లీలో అనుకుని ఒప్పుకున్నాం, రోడ్డు మీద
హలో,
దీనికి ఈ
ఒప్పుకోకపోయినాం.
ఆ వీడియోలో రోడ్ అని కూడా చెప్పినాం మేము.
విషయంలో ఈ ఈ విషయంలో రెస్పెక్ట్ యాడ్ చేస్తే అది మంచిది కాదు.
చెప్పలే. ఎందుకు కాదు గంగు?
ఎందుకంటే మేము మేము ఇచ్చే రెస్పెక్ట్ మేము ఇస్తాం.
ఇంకో ఇగో సీరియస్ గా చెప్తున్నా గంగు, నేను ఇగో
వాళ్ళు గెటప్ వేసిరు, మనం ఫన్ గురించి చేసినాం, దానికి ఇంత సీరియస్ అయితే నేను ఏం చేయాలా?
ఇగో వద్దు మ్యాటర్, video DELETE
నువ్వు DELETE చేసా.
వచ్చి గల్లా పట్టుకుని కొడుతుంటే ఎవరికి
చేసేది పట్టుకోలే ఎవడనుకుని ఇట్లా బదలాం చేయకు, ఇంకా గల్లగా పట్టలే.
ఇగో ఇగో పట్టుకోకముందు పట్టుకున్నానంటే పట్టుకొని చూపిస్తా, అర్థమైందా?
పట్టుకోవాల్సి వస్తుంది, పట్టుకోవాల్సి వస్తుంది.
విన్నావా? పట్టుకొని చూపిస్తారా అంట.
అవును, ఇప్పుడు video DELETE చేయకపోతే గల్లా పట్టుకొని కొడతా.
నేను ఏం చేసిన తప్పు?
నేనైతే సీరియస్ చెప్తున్నాను, video DELETE చేయాలా ఏమన్నా కానీ.
చూడరు ఫ్రెండ్స్, నా గల్లా గల్ల పట్టుకొని కొడుతుందంట.
నన్ను అయితే తిట్టద్దు, నాకు నచ్చని వీడియో పోస్ట్ చేసిండు, DELETE చేయి.
నేను వీడియో DELETE చేయమయ్యా, నీతో మాటలేంది.
పట్టు గల్ల పట్టు
పడతాం గల్ల ఇంకా ఇంకా గల్ల పట్టుకుంటాం, పట్టుకోకపోతే పట్టుకుందాం అంటున్నావు
దువ్వెన కింద సగం కొట్టనికి కూడా చేతనైతలేదు.
స్పందన మరి సీరియస్ చేయొద్దు.
నువ్వు.
చిన్న విషయాన్ని కూడా మీరు ఇద్దరు కలిసి పెద్ద చేస్తా అంటే ఎట్లా?
వదిలే
లే అన్న, DELETE చేయమన్నా, సీరియస్ చెప్తున్నా, DELETE చేయమని చెప్పు
అన్నా ప్లీజ్, ఆర్గ్యుమెంట్ వద్దు.
చేసేసా కోరి
ఇప్పుడు
ఇప్పుడు చేయి.
బాతురు మా ఇళ్ళ కోరి
చెయ్యి, మా ముంగట చెయ్యి.
ఎవరు
చెయ్యి మీ ఇంటికి పోం video DELETE చేసేదాకా పోం.
పోమలా ఎందుకు ఉండు, పెళ్లి చేసుకొని ఇంటి ఉండు.
హే, మళ్ళీ వేస్తాడు.
ఏ ఎందుకు చేస్తున్నావు గంగు? అరే నీకు ప్రతిదీ మజాక్ అయిపోతుంది, ఒక్కటి కూడా సీరియస్ ఉంటలేడు.
మరి కాదు, అప్లోడ్ చేసిన వీడియో ఎట్లా DELETE చేస్తాం?
ఏమైతుంది అన్న చేస్తే?
అయితే
తప్పు కదా.
ప్రైవేట్ లే, ప్రైవేట్ లే.
నాకు అయితే నేను కష్టపడి సంపాదించుకున్న ఫాలోవర్స్ మళ్ళా
నీకేమైతుంది? సరే గంగు, కావాలంటే మళ్ళీ నీట్గా చేసుకుందాం, వద్దు అది అట్లా వద్దు.
సో గాయ్స్ అంటే గంగు ఏం ఏమంటే మేమే DELETE చేయమని చెప్తున్నాం, గంగు ఇష్టంతో కాదు, మాకు నచ్చలేదు అందుకే DELETE.
అన్నాగో అన్నా అన్న
కావాలంటే నెక్స్ట్ వీడియో చేసిస్తాం మంచిగా.
గంగు వద్దు గంగు, రీచ్ రీచ్ పోతుంది గంగు అట్లా చేస్తే.
అవుతారము అన్న చెయ్యన్న నాకు నువ్వు ప్లీజ్ పోని గంగు
నేను చేయా, నేను DELETE చేయను. ఇదేంది
ఎందుకు చేయాలి గంగు? నెక్స్ట్ వీడియో మేము కనిపించము అని DELETE చేసే వరకు
అన్నా. అరే
మాకు అవసరం కూడా లేదు, వేరే వాళ్ళని పెట్టుకుంటాం.
చేసుకో, పెట్టుకొని పెట్టుకొని
పెట్టుకుంటే అరే పెట్టుకుంటే పెట్టుకోని, మళ్ళీ వీడియో DELETE చేయాలి ఫస్ట్. ఎవరినైనా పెట్టుకో, video DELETE చేయి అంతే.
చెయ్య
అనుకో కావాలంటే మళ్ళీ ఆల్టర్నేటివ్ ఇంకో వీడియో చేసిస్తాం గంగు.
ఆయనే వేరే వాళ్ళని పెట్టుకొని చేసుకుంటున్నప్పుడు వేరే వాళ్ళని పెట్టుకొని ఇజ్జత్ తీసుకొని వేసుకోవాలి వీడియోలు.
ఎవ్వరు ఇజ్జత్ ఏం తీయలే,
అన్న తీసిరన్నా మీరు అనే మాటలు ఎట్లున్నాయి నా వీడియోలో?
అరే ఎట్లున్నాయన్నా వీడియోలో?
ఆ వీడియోలు ఎట్లున్నాయి?
మీరు యాక్సెప్ట్ చేసిర్రా లేదా?
సరే అన్న అవతారం కూడా ఎంత గలీజ్ కదా
చేసినాము చేసినాం కానీ గల్లీల గల్లీలా అంటేనే చేసినాం, రోడ్డు మీద అంటే చేయలే.
ఇట్లా మీద మీద వస్తాడు భయపడాడు.
మరి భయపడతారు ఎందుకు
ఎవ్వరు భయపడరు,
మరి
మరి DELETE చెప్పి మరి.
మీరు గట్టి మాట్లాడితే ఎవరు భయపడరు. ఏ సీరియస్ సీరియస్ చెప్తున్నాం
పోరి మళ్ళా ధర్నా చేయరాడ బయట మళ్ళా.
ఏ చెయ్యి నువ్వు video DELETE చేయి ఫస్ట్, మాటలు వద్దు, ఆర్గ్యుమెంట్ వద్దు, video DELETE చేయి.
గంగు, నేనైతే కొట్టేసా చెప్తున్నా సీరియస్గా.
చెయ్యి గంగు,
ఎక్కువ మాట్లాడచ్చు ఓ గమన కూర్చో, కాలర్లు
video DELETE చేయి గంగు.
అన్న ఇగో మాకు నచ్చని వీడియో తీసేసి వద్దు.
పడుతున్నారంట. ఇగో ఇది ముందు చెప్పాలి హారిక, ముందు
ఇప్పుడు చెప్తున్నాం సారీ, ముందు చెప్పినందుకు సారీ, ఇప్పుడు చెప్తున్నాం.
గంగు ఇగో సరే సారీ తీసేయి.
సారీ తీయ, సారీ
కావాలంటే నెక్స్ట్ వీడియో ఇగో నెక్స్ట్ వీడియో మంచిగా చేద్దాం.
అరే ఇంకో కొంచెం నీట్ చేసాం,
వద్దు. రెండు వీడియోలు అవన్నాయి, రెండు పిచ్చపోలే ఉన్నాయి, వద్దు.
ఇంకోటి పార్ట్ టూ కూడా అప్లోడ్ చేస్తాం మరి.
నువ్వు ఏ గంగు, నువ్వు వేయి, నువ్వు
అరే అప్లోడ్ చేసి
నువ్వు అట్లనే నీ
చెప్పాలి వేసినాయి, నువ్వు వేయి
ఏమంటారు అన్న
బట్టలు చింపేస్తాం అట్లనే నువ్వు.
పో. ఆడలమై మేము చేసినాం కదా, నువ్వు చేయి.
అలా మా అవతారాలు బాగాలేవు గంగు, ప్లీజ్ అర్థం చేసుకోవద్దు, కావాలంటే నీట్గా
హలో
అన్న ఇగో సీరియస్గా చెప్తున్నా, DELETE చేయము, నవ్వకు.
చేసుకుందాం మళ్ళా. అన్నా నువ్వు నవ్వకన్నా, నీకు ఎట్లంటే నవ్వబుద్ధి అవుతుందన్నా నాకు అర్థం కాదు.
ఎట్లా DELETE కాదు, ఎట్లా DELETE చేస్తారు అప్లోడ్?
ఏందన్నా సీరియస్గా మాట్లాడుతున్నా నవ్వుతున్నావు?
సిక్కు శరాలు ఉన్నాయా వీళ్ళకి?
కానీ వీడియో ఎంత మంచిగా ఉన్నది అది చెప్పు.
మంచి మీకు మంచి అనిపిస్తుంది, మాకు మంచి అనిపిస్తలే అన్న.
హలో, వీళ్ళకి మేము మంచిగా ఉంటే ఓర్వరు, వీళ్ళు ఎప్పుడు మమ్మల్ని గలీజ్ చేయాలనే చూస్తారు.
ఇప్పుడు నీకు కమ్ ఇట్లా కమెంట్లు పెట్టుండ్రు కదా,
హలో హలో, ఈ
ఏందన్నా ఏందన్నా
ఏది చెప్పు, ఏది చెప్పు.
గలీజ్ ఎందుకు చేస్తున్నాం మేము?
అవునా, ఇప్పుడు అట్లనే ఉంది కదా,
డేర్ ఇచ్చినాము.
డేరిచ్చినావు. ఇప్పుడు నీకు కమెంట్ పెట్టిండ్రు అట్లా పది మంది రోడ్ మీద డైరెక్ట్ లైవ్ అడుగుతుండ్రు, నాకు
చదువుదాం
లైవ్ అట్లుంటే అడుగుతారు, అట్లా కాబట్టి అడుగుతారు.
ఎట్లుండాలా? ఏ నవ్వకోరే అన్న, చెప్పు సంధాయించుకోన్నా.
సంలాంచుకో కాదు, అంత మంచి video DELETE చేయంటాం నాకు అర్థం కాదు.
చెయ్యాలన్నా చేయాలి, చేసే వరకు మీ ఇంట్లోకి పోము, ఇట్లనే కూర్చుంటాం.
కూర్చో ఆడ బాత్రూంలో జర కడుగు రాపో, ఓ కడుగు, దానికైనా మంచిగా.
మీ అమ్మ వచ్చినాక అన్న నవ్వకన్నా ఇగో నువ్వు ఈ మాట మంచి, ఇగో ఆడలతో మాట్లాడే మాటలు కావు గంగు ఇవి, నేను చెప్తున్నా.
నువ్వు నవ్వకన్నా అన్న, ఎందుకన్నా అన్ని తీసి పడేస్తారు?
అయ్యో మా ఇంట్లో ఆడలే అడుగుతారు బాత్రూమ్.
సరే గంగు, నువ్వు అట్లా చీప్గా తీసి పడేయకు ప్రతిసారి.
మీరు
బయట
ఏంది
మిమ్మల్ని నేను అట్లనే తీసి పడేస్తున్నానా?
వాళ్ళమా? అరే బయట వాళ్ళమన్నమా?
అరే అనద్దన్నా,
నువ్వు చీప్, నీ మెంటాలిటీ చీప్,
నువ్వు చీప్, నీది చీప్, నీది. సరే మేము కూడా చీప్,
నేను చీప్, నేను చీప్,
అరే ఇగో మేము మేము చీప్ కదా, మరి మా వీడియో ఎందుకు నీకు
చీప్. పో.
నేను చీప్, నేను చీప్, నా క్యారెక్టర్ చీప్, నా మెంటాలిటీ చీప్,
DELETE చేయి? మేము చీప్ వాళ్ళం కదా. ఇదే అమ్మ నువ్వన్నావు మేము
ఎవరన్నారు ఫస్ట్ రివెంజ్?
నేను చీప్, నేను నేను నువ్వు చీప్,
చీప్ కాదు, మా వీడియో తీసేసి మేము చీప్ వద్దు, మేము చీప్. మా వీడియో డిలీట్ చేసి
గంగు నేను సీరియస్
నువ్వు చీప్
ఆ తీసా, మరి వీడియో తీసే.
చెప్పేస్తున్నా.
తీయరు మీరు చీపు, నేను తీయ.
మేము చీప్ కదా, తీసా. మా వీడియో ఎందుకు మరి?
వీళ్ళు ఆ డేర్లో ఓడిపోయారు ఫస్ట్, అదొకటి మండుతుంది వీళ్ళకి.
ఇగో ఓడిపోవడం కాదు, ఇప్పుడు
ఆ, ఓ-
ఓడిపోవడం ఇంకో మా
ఏమంటుండు,
ఓడిపోయారు.
దగ్గర ఓటమి అనేది ఉంటది, అర్థమవుతుందా?
అయ్ మేము అయినా చేసినాము, మాత్రం చేత కాకుండా వేషం వేసుకొని చేసినాం, రోడ్
మాకు ఆ వీడియో నచ్చక డిలీట్ చేయమంటున్నాం.
Cheap.
ఎక్కినాం. ఫస్ట్ టైం మేము ముందట్లు ఎప్పుడు చేయలేం రోడ్ ఎక్కట్లా గలీజా, కానీ అయినా చేసినాం.
ఎందుకు రోజు చేసి?
సిగ్గు లేకుండా ఈయన ఫో ఏమంటారు పైంట్లో ఆడల ఫోటో పెట్టుకొని తిరుగుతుండు. వాళ్ళ అమ్మ చేస్తే తిడతాడని చెప్పి మెల్లగా ఇప్పుడు తీస్తుండు ఉతకనికని. చూపి అవి చూపి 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 చూపి.
మంచి ఆటగాళ్ళ, మంచి ఆటగాళ్ళు.
ఆ ఫోటో ఇప్పుడు వీడియో డిలీట్ చేస్తావా?
Personal personal personal
పర్సనల్ గా వీడియో డిలీట్ చేయమని ఎట్లా మాట్లాడతావు?
నువ్వు ఎట్లా మాట్లాడతావు మళ్ళీ ప్రతిసారి?
వీడియో డిలీట్ చేయి.
point ఉతికి
ఇగో నేను అన్న సీరియస్ చెప్తున్నాను, నాకు అస్సలు నచ్చలే. నేను చెప్తున్నా, నాకు ఆ వీడియో వద్దన్నా.
అరే మీరు పోస్ట్ చేసిన వీడియో ఎట్లా డిలీట్
అరే నాకు
అరే
చేస్తారు?
నచ్చలే అన్నా.
చెయ్యాలన్నా ఏందన్నా, ప్రతిదీ మీకు నచ్చినట్టు ఎందుకు? డిలీట్ చేయమన్నప్పుడు చెయ్యొచ్చు కదా, ఇంతగానం అడుగు పెంచుకుంటారా? అడగంగానే డిలీట్ చేస్తారు అనుకుంటే.
ఎడారిలో కోయిలా ఏది నీ పాట?
ప్లీజ్ గంగు డిలీట్ చేయాలి. ఇక లాస్ట్ రిక్వెస్ట్ చేస్తున్నావు, అప్పటి నుంచి లొల్లి లొల్లి చేస్తున్నావు, వద్దు ప్లీజ్ డిలీట్ చేయి.
ఒక మంచి పాట పాడని చేస్తా.
ఇది గంగు, ఇది ఏం మేము వేరే సిచ్యువేషన్ ఉంటే పాటలు ఎట్లా వస్తాయి గంగు?
నాకు ఏ సిచ్యువేషన్ వస్తాయి.
ప్లీజ్ అలా చందైందన్నా చెప్పన్నా.
కాదు, దానికి అంత చిన్నదానికి మీరు ఏడుస్తారు ఏంది నాకు అర్థం కాదు.
ఇగో అలా ఆ బిచ్చబోళ్ళ అది ఏమంటారు అలా అయితే అసలు ఆ క్యారెక్టర్లో అయితే అసలు ఏం లేదు.
క్యారెక్టర్
వీళ్ళే నన్ను ఫోర్స్ చేస్తారు, ఇక ఎట్లా ఏడుస్తారు కాబట్టి డిలీట్ అయితే చేస్తున్నా. నేను ఒక రెస్పెక్ట్ ఇచ్చి డిలీట్ చేస్తున్నా. ఇంకోసారి జీవితంలో వీళ్ళతో వీడియోలు చేస్తాను అన్న అడుగురు.
ఇక మళ్ళీ వీడియోలు చేస్తా అది ఇది అయితే నాకు కూడా
అవన్నీ ఎందుకు గంగు జీవితంలో వీడియోలు చేస్తే ఒక్క వీడియో డిలీట్ చేయమంటే అవన్నీ ఎందుకు?
వద్దు మా దగ్గర ఉన్నారు మేము చేసుకుంటాం. వచ్చి ఊకే అంతగానో ఎడిటింగ్ ఎడిటింగ్ చేసి
ముందు నుంచి వాళ్ళతోనే వేసుకోవాల్సి ఉండే, మరి ఇప్పుడు ఓ పెద్ద ఫీల్ అయిపోతున్నావు. ఊకే పో చేసుకో పో. వేరేటోళ్ళను నెక్స్ట్ వీడియో వేరేటోళ్ళని తేవాలా, మేము చూడాలా.
హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా, హండ్రెడ్ పర్సెంట్.
టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా నేను కూడా తీసుకొని రా. నీకో దమ్ముంటే నేను ఛాలెంజ్ చేస్తున్నా, నెక్స్ట్ వీడియో నువ్వు వేరేటోళ్ళని పెట్టుకొని చెయ్యి, నేను చూస్తా. అర్థమైందా? నువ్వు ఎట్లా చేస్తావు నేను కూడా చూస్తా, చూస్తా నువ్వు చెయ్యి నేను
నువ్వేం చూసేది?
వీడియో చూస్తుందంటనా?
చూస్తా, వీడియోనే చూస్తా.
ఓ
ఆఖరికి మీతో ఉన్న గిపోరడు కూడా
పోరాడు ఎందుకైతాడు?
ఏ పోరాడు
అందరు ముంగట అట్లా చీమ తీసి
మొన్ననే ప్రపోజ్ చేసింది దానికి, మళ్ళీ పోరాడు అంటు దాని మీద.
పిచ్చోళ్ళగా మాట్లాడకు గంగు కూడా.
ఇగో
వేరే బాధలు ఉంటే నువ్వైతే నీకే.
ఇగో చెప్తున్నాం కదా, వేరే వాళ్ళని పెట్టుకొని చేసుకుంటాడు కదా, వేరే వాళ్ళని పెట్టుకొని డిలీట్ చేసుకోమని చెప్పు.
ఏం చేసి ప్రపోజ్?
ఈ వీడియో ఏం డిలీట్ చేయాల్సిన అవసరం లేదు, నెక్స్ట్ వీడియో వేరే వాళ్ళతోనే రావాలా.
అరే వద్దు హారిక ప్లీజ్ ఈ వీడియో డిలీట్ చేయాలి.
ఛాలెంజ్ ఇది.
మా మమ్మీ తిడుతుంది హారిక, ఫస్ట్ వీడియో
ఏ చేసి పడే రాదు గంగు, ఎందుకు లొల్లి
ఇగో
డిలీట్ చేయాలి.
చేసుకో
అన్నాడు కదా, మేము చీప్, మేము
చేసేసి అన్న.
చేసే గంగు.
చీప్ చీప్ చీప్
అయ్యో
హారిక చెయ్యను హారిక, చెయ్యను హారిక, ఆడ ఇంట్లో తిడుతున్నారు హారిక, వద్దు తీసేయని.
చీప్ చీప్ కదా. ఇగో అవసరం లేదు, వద్దు, ఎన్ని కష్టం, మేమెందుకు పడగొట్టాలా, మాకేం అవసరం కానీ ఏం అవసరం లేదు. నెక్స్ట్ వీడియో ఆయన వేరే అమ్మాయిలతో రావాలా, మేము చూడాలి అంతే.
పో మళ్ళా.
మేము చీప్ కదా, చీప్ వాళ్ళతో ఉండదు, అవసరం లేదు.
హారిక వీడియో డిలీట్ చేసినాక
అయినా మేము ఏదో జస్ట్ ప్రాంక్ చేయడానికి వచ్చినా, మాకు అవసరం కూడా లేదు. మేము ఏమట్లా ఏదో సతాయించాలి ఆయన అని చెప్పి అంతే.
ఆయన అన్నిటికీ సీరియస్ అయిపోతుంది, సతాయించుడు video DELETE చేసుడు.
నువ్వు నువ్వు సతా ఏమని చేయి గంగు వేరే వాళ్ళని పెట్టి వీడియో చేయకపోతే అడుగుతాం.
చెయ్యి దమ్ముంటే ఎవరన్నా నేను ఎట్లా చేస్తారో
నిజంగానే
సరే నీకు అంత ఆనందం ఉందిగా వేరే వాళ్ళతో చేయాలని,
చేస్తా.
చేస్తాం చేస్తాం
చేయండి మరి ఇంకేంది?
చేస్తా పో,
చేసే డిలీట్ చేసి
అవసరం లేదు, వద్దు.
డిలీట్ ఎందుకు చేస్తావు? ఇలా పట్టు వేరే వాళ్ళని తెచ్చుకుంటున్నావు కదా,
చేసేసిన పో, చేసిన
ఆయన ముఖమా అంత
వాళ్ళతో కూడా చేసుకో.
చేసిన ఓరు.
లేదు. మేము ఏదో ప్రాంక్ చేసినాము, ఆ ప్రాంక్ లో కూడా ఏమంటారు మేము, మీరు చీప్, మేము చీప్ అంట.
అంత లేదు నువ్వేదో చేయవు కానీ
ఈమె కూడా అన్నది నన్ను చీప్ అని, ఈమె కూడా అన్నది.
నువ్వన్నా ఫస్ట్.
గల్ల వాటి మామూలు గల్ల పడ్డది, గల్ల పట్టినా నువ్వు మొత్తం చీపు.
గల్ల పట్టలే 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 గల్ల పట్టలే పట్టలే పట్టక ముందు ఎందుకు చింపుతున్నావు?
పట్టినా పట్టినా
ఎందుకు
చెప్పు చెప్పుదా
సరే నెక్స్ట్ వీడియో నాకు వేరే వాళ్ళతో కావాలి, కొత్త టీం కావాలి వీళ్ళకి.
ఇక చూడు ఎప్పుడు చూసినా నేను వేరే వాళ్ళు కావాలి వేరే వాళ్ళు కావాలంటే నువ్వే అన్నావు వేరే వాళ్ళు కావాలని,
తెచ్చుకుంటాను తెచ్చుకొని
వాళ్ళు తెచ్చుకుంటారంట.
మేం తెచ్చుకుంటామా నువ్వు
నీకు ఆయన
అవునా మీకే అన్నా నేను.
మాకు వేరే వాళ్ళు కావాలని అన్నది.
మాకు
వీడియోలో చూసుకో,
నీకు ఆయన
మాకు అంటే వీళ్ళతో వేరేటోళ్ళు
వీడియోలో చూసుకో, వీడియోలో చూసుకో.
ఆయన వేరే తెచ్చుకొని చేసుకో
కనిపించాల.
ఆమా ఆమా.
అంటుంది.
సరే మంచిది.